హలో హాయ్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. చూడండి, ఎవరమైనా ఏదైనా సరే ప్రతి ఒక్క మహిళ అంటే అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు అని అన్నట్టు చెయ్యాలి, ఒక హోదాలో ఉండాలని ఒక సంకల్పం పెట్టుకొని ఏ వర్క్ అయినా సరే, అది ఎందులోనైనా సరే అనుకుంటే కనుక మన మహిళలకి ఎవరు సాటి రారు. గెలవాలన్నా ఓడాలన్నా అన్నట్టు ప్రతీది ఎందులోనైనా సరే విజయం రాణించడంలో మన మహిళలది పై చేయి అనేది ఉంటుంది అని ప్రతి ఒక్క మహిళా మహారాణులు ఇక్కడ నిరూపించడం జరిగింది. చూడండి ఎంత చక్కగా స్టాల్స్లో సీతక్క గారు అందరితో స్టాల్స్ అనేది చూడడం జరుగుతుంది. చూడండి, ఇలా ఎవరైనా సరే ప్రతి ఒక్క మహిళలమే కదా, నాతో కాదు నేను ఆడదానిని అనే దరిదాపులో ఇప్పుడైతే అలా అయితే ఏమీ లేదు. కానీ ఇంకా కొంత దగ్గరలో కూడా ఉంది, మీతోటి ఏమవుతుంది అట్లా ఇలా అని చెప్పి అలా అన్న.